True9 news కి స్వాగతం.
అమరచింతల విలేకరులతో మాట్లాడుతూ అమరచింత మండల కేంద్రానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. మస్తీపూర్ నుండి జూరాల డ్యాం వరకు ప్రధాన రహదారికి కొత్తగా రోడ్డు మంజూరు చేయాలని, పర్యాటక ప్రాంతంగా ఉన్న జూరాల చంద్రఘడ్ కోటలను సందర్శించడానికి అనేక రాష్ట్రాల నుంచి పర్యాటకులు ఇక్కడికి వస్తున్నారని, ప్రధాన రహదారి గుంతలమయంగా మారి నిత్యం ప్రమాదాలు జరుగుతున్న రహదారి మరమ్మతులు గాని కొత్త రోడ్డు నిర్మాణం కానీ చేపట్టకపోవటమేమిటని విమర్శించారు. అమరచింత జడ్పీ హైస్కూల్లో ఉన్నటువంటి పాత భవనాలను కూల్చివేతలకు కలెక్టర్లు, డీఈఓలతో నేరుగా మంత్రి మాట్లాడి శిథిలావస్థలో ఉన్న భవనాలను కూల్చివేయాలని డిమాండ్ చేశారు. ఇదే గ్రౌండ్లో కోటి రూపాయలతో మంజూరైన స్టేడియం నిర్మాణంకు వెంటనే చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ వైద్య శాఖ మంత్రి అమరచింతలోని ప్రభుత్వ హాస్పిటల్ సందర్శించి పీహెచ్సీగా 24 గంటల్లో మారుస్తామని జీవో ఇస్తానన్న హామీ అమలు కావటం లేదని దుయ్యబట్టారు.
ఈ ప్రాంతానికి పబ్లిక్ వచ్చి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం అని చెప్పి వస్తుంటే రోడ్లు చూసి తిట్టుకునే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఈ మస్తిపురం నుంచి డ్యామ్ వరకు కూడా రోడ్డు కొత్తది మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. విధంగా మన అమరచింత హై స్కూల్ సంబంధించినటువంటిది ఇండోర్ స్టేడియం కూడా కోటి రూపాయలతోటి మంజూరైంది అనేది తెలిసింది. కాబట్టి అక్కడ పాత బిల్డింగ్లు ఎప్పటి నుంచో పురాతన బిల్డింగ్లు పడిపోయి విద్యార్థుల మీద పడడంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి పాత బిల్డింగ్లు మొత్తం కూల్చాలంటే ఇటీవల మేము హెడ్ మాస్టర్ కలిస్తే అది మేము కలెక్టర్కు లెటర్ పెట్టి వాళ్ళ ద్వారా DO ద్వారా పర్మిషన్ తీసుకోవాలి, దానిలో పెద్ద ప్రాసెస్ అని అంటుంది. కాబట్టి మంత్రి గారే చొరవ తీసుకొని కలెక్టర్ తోటి నేరుగా మాట్లాడి ఆ పాత బిల్డింగ్ మొత్తం కూడా కూల్చే విధంగా చర్యలు తీసుకొని ఆ వచ్చేటటువంటి కోటి రూపాయలతోటి త్వరగా ఇండోర్ స్టేడియాన్ని కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.